హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము వజ్రా డిజైనర్ స్టూడియోకి అండి. ఈ స్టోర్ Vivekananda nagarలో ఉంటుంది, Road no.: 19లో. మీరు మెట్రోకి వస్తే కనుక Kukatpally మెట్రో అయినా ఓకే, KPHB metro అయినా ఓకే, ఎక్కడి నుంచి వచ్చినా కూడా నియర్ బై ఉంటుంది స్టోర్. చాలా లిమిటెడ్ స్టాక్, మంచి ఐటమ్స్లో బడ్జెట్లో మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మంచి మంచి దసరా ఆఫర్స్ అయితే ఉన్నాయంట. సో ఇంకా లేట్ చేయకుండా సౌజన్య గారితో మాట్లాడి ఆఫర్స్ ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నా అండి. మీరెలా ఉన్నారు?
కలెక్షన్ అంతా నేను కూడా బాగున్నానండి. కలెక్షన్ అంతా చూశాను, అమేజింగ్గా ఉంది. ఆల్రెడీ రీల్ షూట్ చేసామండి, తర్వాత యూట్యూబ్ చేస్తున్నాం అనమాట.
అదే అండి.
అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో మంచి క్వాలిటీలో ఉన్నాయి. అండ్ ఆఫర్స్ అయితే పెద్ద బోర్డే ఉంది బయట, కానీ ఒకసారి అడుగుదాం సౌజన్య గారిని, ఏం ఆఫర్స్ ఉన్నాయండి మన స్టోర్లో దసరాకి?
ఓకే అండి. ఇప్పుడు దసరా కదండి, కొత్త స్టాక్ అరైవ్ అయింది మన స్టోర్కి. అయితే ఫ్యాన్సీ మీద 25% ఆఫ్ ఉంది. అలాగే సెమీ ఉంది.
ఓకే,
ఇప్పుడు దసరాకి బాగా తీసుకుంటారు కదండి, సెమీ పట్టు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ నుంచి 2500 నుంచి స్టార్ట్ ఉన్నాయి.
సెమీ పట్టు బాగా వెళ్తాయి. ఓకే, 2500 నుంచి పట్టు ఏ రేంజ్ వరకు ఉంటుంది?
అలా పట్టు మీద 35 దాకా ఉన్నాయి.
ప్యూర్ కూడా మెయింటైన్ చేస్తారు.
ప్యూర్ కంచి పట్టు ఉన్నాయి, వింటేజ్ ఉంది, పెద్దవాళ్ళు కట్టుకునే టైపు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే, అన్నీ దొరుకుతాయి. పట్టు పైన ఎంత ఆఫర్ ఇస్తున్నారు?
Up to 60% off అండి.
పట్టు పైన up to 60% ఆఫ్ అంటా అండి. ఫ్యాన్సీ పైన అండి?
ఫ్లాట్ 25% ఆఫ్ అండి.
ఫ్యాన్సీ పైన 25% ఆఫ్. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాము. ఆఫర్స్ అయితే అద్దరిపోయాయి అండ్ కలెక్షన్ కూడా అలాగే అద్దరిపోతుంది. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అండ్ ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది కదా అండి,
ఆన్లైన్ సర్వీస్ ఉందండి. ఎవరన్నా బుక్ చేసుకుంటే నెంబర్ స్క్రీన్ మీద మేము ఇస్తాము.
కొరియర్ చేస్తారు.
లేదు లోకల్ అనుకుంటే ఊబర్ చేస్తాము.
స్టోర్ విజిట్ చేయొచ్చు. స్టోర్ విజిట్ అయినా చేయండి, ఆన్లైన్ పర్చేజ్ అయినా ఉంది. అర్జెంట్ అంటే ర్యాపిడో కూడా చేసేస్తారు వెంటనే.
ర్యాపిడో ఊబర్ చేసేస్తున్నాం పార్సల్.
ఓకే, షిప్పింగ్ ఛార్జెస్ వాళ్ళు పే చేసుకోవాలండి, వాళ్ళు పే చేసుకోవాలి.
షిప్పింగ్ ఛార్జెస్ వాళ్ళు పే చేసుకోవాలండి.
కానీ సర్వీస్ అయితే ఉంది, మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. శారీస్ అండ్ అందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తాము. చక్కగా మీరు ఇంట్లోనే ఉండి షాపింగ్ చేసుకున్నట్టుగానే ఉంటుంది వీడియో అయితే. లేట్
మన స్టోర్ స్పెషాలిటీ ఏంటంటే అండి, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో, అంటే 1-2 టైమ్సే తీస్తున్నారు కానీ శారీ, అలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో.
అవును, ఇప్పుడు ట్రెండ్ అలాగే అయిపోయిందండి.
అవును, అంటే అవునండి.
వాట్సాప్ స్టేటస్ పెట్టామా అంతే, ఆ శారీ మళ్ళీ కనిపించేది ఇంకా.
అలా అని ఎవరైనా ఇప్పుడు హై రేంజెస్లో అయితే తీయరు.
అవును,
మినిమం బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో ఉండాలి, ఫ్యాబ్రిక్ కూడా హగ్గబుల్గా ఉండాలి.
బాగుండాలి.
అందుకని చెప్పి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో క్వాలిటీ ఏమాత్రం తగ్గదు.
మనకి ఫ్యాన్సీ ఏ బడ్జెట్ నుంచి స్టార్ట్ అయ్యి ఏ బడ్జెట్ వరకు ఉంటాయండి?
ఫ్యాన్సీ 1500 నుంచి ఉందండి. మన స్టోర్లో కాటన్, డైలీ వేర్ అన్నీ ఉంటాయి, పట్టు అన్నీ, డిజైనర్ అన్నీ ఉంటాయి.
1500 స్టార్ట్ అవుతాయి. ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయి. స్టోర్ కూడా స్పేషియస్గా ఉంటుందండి. అన్ని కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నారు. లో బడ్జెట్ అంటే డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి హై పట్టు శారీ 30,000 బడ్జెట్ వరకు కూడా ఉంటాయి. ఒకసారి స్టోర్ విజిట్కి రండి, మీరు దగ్గరుండి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. సో కలెక్షన్ చూద్దాం ఇంకా మనం.
ఇది చూడండి, ఇది రష్యన్ సిల్క్ మీద బార్డర్ ఎప్పుడు బార్డర్ అస్తమానం కడతారు కదండి, అది బార్డర్ లేకుండా ప్యారెట్ బర్డ్ డిజైన్తో వచ్చింది.
ఓకే, అవును, డిఫరెంట్ బార్డర్ ఉంది. ఇది
శారీ కూడా అంతా బుట్టి వచ్చిందండి, ఫ్లవర్ బుట్టి.
బూటీ వచ్చేసింది ఇలా. ఇదంతా కూడా వీవింగ్ అండి, జరీ వీవింగ్ వచ్చింది.
ఇవన్నీ చాలా గ్రాండ్గా ఉంటాయండి. అలానే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్, ప్రైస్ తక్కువ కదా అని క్వాలిటీ ఏమాత్రం తగ్గదు, చాలా బాగుంటుందండి. 3100 అండి ఇది.
ఓకే, ఇది ప్రైస్ వచ్చేసి 3100.
ఆఫ్టర్ డిస్కౌంట్ 2325లో వస్తుందండి.
ఓకే, సో వీటిపైన 25% డిస్కౌంట్ రన్ అవుతుంది కాబట్టి మనకి ఈ వీడియోలో చెప్పిన ప్రైస్ పైన మళ్ళీ 25% డిస్కౌంట్ అయితే ఉంటుంది.
చాలా గ్రాండ్గా ఉంటుంది.
దీంట్లో కలర్స్ ఉంటాయి ఇలా. మీరు ఏ శారీ తీసుకున్నా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉంటాయండి.
ఇదొక మోడల్ అండి. ఇది రష్యన్ సిల్క్ అండి.
ఓకే,
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఎక్స్ట్రీమ్ లైట్ వెయిట్.
లైట్ వెయిట్ ఉందండి. ఓకే,
మనకి డీర్ డిజైన్ ఇలా ట్రీ వచ్చి యూనిక్ ప్యాటర్న్లో వస్తుంది. మన దగ్గర డిజైన్స్ అన్నీ అంతే. మీరు బుటీ కూడా చూడొచ్చండి, డీర్ బుటీ వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
డీప్ డిజైన్ తీసుకున్నారు. అవును. ఓకే, ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి?
అలాగే 3100 అండి, 2325. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లోనే కొంచెం అకేషన్ వేర్ కూడా డ్రేప్ చేయొచ్చండి శారీస్ని.
ఓకే, బాగుంటుంది. అవును,
మనకి టాజిల్స్ ఆ కలర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి.
బ్లౌజ్ కూడా బ్రింజాల్ కలర్లో తీసుకున్నారు మనకి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చేసింది.
ఇది టాజిల్స్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ ఇది వస్తుంది కాంట్రాస్ట్.
ఓకే, దీంట్లో కలర్స్ కూడా క్లియర్గా చూపిస్తున్నామండి.
ఇందులో కొన్ని కలర్స్ చూద్దాం.
మీరు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది.
ఇప్పుడు ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇది మనకి ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిందండి, గోల్డ్ జరీ వీవింగ్తో విత్ చాలా బాగుంటుందండి.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఉందండి ఇది మనకి, మంచి షైనింగ్తో.
హెచ్ఓ సిల్క్ అని చాలా బాగుంటుంది మనకి. కాంట్రాస్ట్ బార్డర్, అలాగే చిన్న బార్డర్ వచ్చిందండి. ఇప్పుడు చిన్న బార్డర్ ట్రెండింగ్ కదండి.
అవును,
కాంట్రాస్ట్ వచ్చి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
పైన కింద బార్డర్ వచ్చింది. మనం సింగిల్ పళ్ళు పెట్టుకొని కట్టుకుంటే ఈ శారీస్ అన్నీ బాగుంటాయండి. అన్నీ కూడా హై ఫ్యాన్సీ శారీస్లో బడ్జెట్లో ఉన్నాయి.
చాలా బాగుంటుందండి.
ఇదిగోండి ప్రైస్ వచ్చేసి ఇది మనకి 3000 ఆఫ్ వస్తుంది.
3900, 25% ఆఫ్. ఇందులో కొన్ని కలర్స్ చూద్దాం.
కలర్స్ ఉన్నాయి,
అన్నీ చాలా మంచి పేస్టల్ షేడ్స్లో వచ్చాయండి. చాలా క్లాసీ లుక్లా ఉంటాయి.
బాగున్నాయి. ఈ కలర్ చాలా బాగుందండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది ఇది. మనం ఏదైనా వెడ్డింగ్స్కి గెస్ట్గా వెళ్ళినా, చిన్న చిన్న అకేషన్స్కి, టెంపుల్ విజిట్స్కి, దేనికైనా కూడా ఈ శారీస్ చాలా బాగుంటాయి. ప్రతిసారి పట్టు కట్టలే మనం అనుకుంటాం కానీ ప్రతి అకేషన్కి పట్టు సూట్ అవ్వదు.
అవునండి.
మన ఇంట్లో స్పెషల్ అకేషన్స్ అయితేనే మనం కొంచెం కాస్ట్లీ పట్టు శారీస్ అట్లా కట్టుకుంటే బాగుంటుంది. నార్మల్ ఏ అకేషన్ అయినా కూడా ఇవైతే ఇంకా సూపర్గా ఉంటాయి. అన్నీ కూడా మాక్సిమం 4000 బిలో బడ్జెట్లోనే కవర్ అవుతాయండి. ఫ్యాన్సీ చాలా ఉంది స్టాక్. ఇదిగోండి ఇవన్నీ కూడా రెడీ చేశాను వీడియో కోసం. వీడియో చూస్తూ ఉండండి, కలెక్షన్ అంతా వచ్చేస్తుంది వీడియోలో మీకు.
ఇది ఒక మోడల్ అండి. మన దగ్గర అన్ని ప్రతిదీ ఒక్కొక్క యూనిక్ డిజైన్ ఉంటుందండి.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ కూడా
ఏది రిపీట్ అవ్వదు. ఈ శారీ చూడొచ్చు, అంత వింటేజ్ స్టైల్లో ఉంటుందండి. హారిజంటల్ లైన్స్ వచ్చి గ్యాప్ బార్డర్లో మళ్ళీ లైన్స్ వచ్చింది.
లైన్స్ వచ్చాయి మనకి. ఓకే,
అంటే పట్టు డిజైన్ అన్నిటికీ పట్టు తీయలేం కదండి, అలానే ఇది ఫ్యాన్సీలో అనమాట.
అవును. ఓకే, దీంట్లో మనకి గోల్డ్ జరీ, సిల్వర్ జరీ రెండు హైలైట్ అవుతూ బాగుందండి.
దేనికైనా
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారండి దీనికి.
టాజల్స్ పింక్ వచ్చింది కదండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇప్పుడు బ్లౌజెస్ అన్నీ బార్డర్లెస్గా ఇలా వస్తున్నాయండి. ఇది ఒక్కటి స్టిచ్ చేసుకుంటే వేరే శారీస్కి కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ట్రెండ్ అయిపోయింది.
చేసుకోవచ్చండి.
శారీలో వచ్చిన బ్లౌజే కానీ డిఫరెంట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా నడుస్తుంది ఫ్యాషన్. దీంట్లో కలర్స్ ఉన్నాయి మనకి, మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది.
ప్రతి
మొత్తం జరీ షైనింగ్ వచ్చేస్తూ. బడ్జెట్ ఎంత ఉందండి ఇది?
బడ్జెట్ కూడా తక్కువే అండి, 3400. వీటి మీద 25% ఆఫ్.
ఓకే,
మంచి బెస్ట్ ప్రైస్లోనే శారీస్ని అయితే పర్చేస్ చేయొచ్చు.
ఈ ఆఫర్ కొద్ది రోజులే, దసరా వరకే ఉంటుంది కదండి మనకి.
అవునండి.
కొద్ది రోజులే ఉంటుంది కాబట్టి దసరా షాపింగ్ చేసుకోవాలనుకుంటే మీరు ఇప్పుడే షురూ చేసేయండి. ఇంకొద్ది రోజులైతే టైలర్స్ బిజీ ఉంటారు, అందరు బిజీ ఉంటారు కాబట్టి చక్కగా ముందే పర్చేస్ చేసుకొని బ్లౌజెస్ స్టిచ్ చేసుకొని రెడీగా ఉంటే ఫెస్టివల్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు మనం ఇంకా.
ఇది చూడండి, ఇది ముంగా టస్సర్ అనండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, విత్ యాంటిక్ బార్డర్ వచ్చిందన్నమాట. చాలా లేటెస్ట్ డిజైన్ అండి.
ఓకే,
అంటే ఎక్కడ కనపడదు, అంటే ఎక్కువ డిఫరెంట్ వస్తుంది.
డిఫరెంట్గా వచ్చింది మనకి. అవును, టస్సర్లో ఎక్కువ డిజిటల్ ప్రింట్స్ అలాంటివి చూస్తుంటాం కానీ దీనిపైన డిఫరెంట్గా వీవింగ్ తీసుకున్నారు అండ్ చిన్న బార్డర్తో హైలైట్ చేశారండి. బాగుంది శారీ. ప్రైస్ ఎంతలో వస్తుందండి ఇది?
ప్రైస్ 5400 అండి. వీటి మీద కూడా 25% ఆఫ్.
5400 ఆఫ్ వచ్చేస్తుంది.
చాలా క్లాసీ లుక్, రాయల్ లుక్లా ఉంటుందండి ఇది.
బాగుంటుందండి. టస్సర్ ఎప్పుడైనా కట్టుకుంటే ఆ డిగ్నిఫైడ్ లుక్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది ఈజీగా.
దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయండి? క్యాట్లాగ్ ఇది?
ఇదే క్యాట్లాగ్ పీస్ అండి. ఇదే సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి డిజైన్ మారుతుంది.
ఓకే ఓకే. దీంట్లో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. టస్సర్ ఫ్యాబ్రిక్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
సేమ్ ముంగా టస్సర్.
ఓకే, పైతానీ డిజైన్ వచ్చింది.
ఇది చూడండి, ఇది ముంగా టస్సర్ విత్ పైతానీ బార్డర్ వచ్చిందండి.
ఈ ఆరెంజ్ భలే ఉందండి. ఆరెంజ్ ట్రెండింగ్ కదా అండి మీకు.
అవునండి,
ఆరెంజ్లో చాలా శారీస్ ఉన్నాయి. స్టోర్కి వస్తే మీరు అవన్నీ చూడొచ్చండి ఆరెంజ్ కాంబినేషన్లో.
ఇవి లెహెంగాస్కి కూడా బాగుంటాయండి.
అవును,
సమ్మర్లో అయినా పిల్లలు ఉంచుకోరు కదా.
ఇప్పుడు బతుకమ్మ ఫెస్టివల్కి కూడా మీరు లెహంగా స్టిచ్ చేసుకోవాలన్నా బెస్ట్.
అవునండి, చాలా బాగుంటాయి. ఇది ప్యూర్ రా మ్యాంగో అండి ఇది.
ఓకే,
ఇంకా ప్యూర్ చాలా ఎక్స్ట్రీమ్ లైట్ వెయిట్ ఉంటుంది, మీకు చూస్తేనే అర్థమవుతుందండి ఇది.
తెలిసిపోతుంది. అవును, లైట్ వెయిట్ అండి, వెరీ లైట్ వెయిట్ అసలు శారీ.
ఇది మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదండి, గోల్డ్ అండ్ సిల్వర్ బుటీతో. చాలా మరి బార్డర్ కూడా చాలా లైట్ కలర్ వచ్చి చాలా బాగుంది.
మంచి క్లాసీ లుక్ ఉంది, చిన్న బార్డర్.
ఇందులో కొన్ని కలర్స్ చూద్దామండి.
ఇది కూడా
వీటి మీద కూడా 25% ఆఫ్ ఉందండి.
స్టోర్ దగ్గరే కాబట్టి మనకి మెట్రో సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి మీరు సిటీలో ఎక్కడి నుంచి అయినా షాపింగ్కి వచ్చేసేయచ్చండి.
ఇది డిజైనర్ శారీస్ అండి. డిజైనర్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చి మీకు చూడొచ్చు, స్కాలప్ కడ్దానా వర్క్ వచ్చింది.
కర్దానా వర్క్ వస్తుంది, బాగుందండి.
అసలు సింగిల్ స్టెప్ వేసుకుంటే
ఇవి కూడా నైట్ పార్టీస్కి అట్లా బర్త్డేస్కైనా దేనికైనా చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుందండి. కాక్టైల్ పార్టీ, బర్త్డే పార్టీస్కి కానీ చాలా కంఫర్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
దేనికైనా
మీకు చూడొచ్చు, అసలు ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా ఫ్లోయీగా ఉంది.
చాలా బాగుంది. శారీకి కూడా ఆల్ ఓవర్ ఫ్లవర్స్ అన్నిటికీ ఇట్లా కర్దానా వర్క్ ఇచ్చి హైలైట్ చేశారండి. గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ చూడండి ఒకసారి ఎలా వచ్చిందో. ఇదిగోండి, శారీ అంతా హెవీ డిజిటల్ ప్రింట్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్గా కస్టమైజ్ చేశారు. దీనికి కూడా కర్దానా వర్క్ వచ్చింది అండ్ బ్యాక్ కూడా పర్ల్ వర్క్తో హైలైట్ చేశారండి.
చాలా
కంప్లీట్ బ్యాక్ అంతా మనకి పర్ల్ వర్క్ వస్తుంది. ఇది ఎంత ప్రైస్లో ఉందండి?
ఇదండి 5400 అలా ఉంటుందండి.
ఓకే, ఇంకా ఇలాంటి మోడల్లో డిజైన్స్ కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. సేమ్ డిజైన్స్ కాకుండా కలర్స్ ఉన్నాయన్నమాట. కర్దానా వర్క్ హైలైట్ అవుతూ ఉంటుంది వీటిలో కూడా. అన్నీ కూడా 5500 బిలో బడ్జెట్లో వస్తాయి మ్యాక్సిమం.
అవునండి,
దీంట్లో ఇంకా డిజైన్స్ చూడండి.
ఇందులో సేమ్ ఇదే అండి, ఇది డిజైనరే కానీ చాలా డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది ఇది.
షిబోరి స్టైల్లో వచ్చి
ఇది చూడొచ్చు, ఇది పిస్తా షేడ్లో వచ్చి చాలా బాగుంటుందండి, డిఫరెంట్.
యంగ్స్టర్స్ ఆఫ్టర్ మ్యారేజ్ చిన్న చిన్న అకేషన్స్కి వెళ్ళడానికి ఇలాంటి శారీస్ బాగుంటాయి కట్టుకోవడానికి.
అవునండి,
సింపుల్గా ఉంటుంది, మీరు హ్యాండిల్ చేయడం కూడా ఈజీగా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఈ 5400 పైన మళ్ళీ 25% డిస్కౌంట్ కూడా మీకు యాడ్ అవుతుందండి.
ఉందండి. మంచి ప్రైస్లో అయితే పర్చేస్ చేయొచ్చు.
మన ఛానల్ చూసి వచ్చామని చెప్పండి, మీకు ఈ డిస్కౌంట్ స్పెషల్ డిస్కౌంట్ అనేది ఉంటుంది.
ఇది బ్లౌజ్ వచ్చిందండి.
బ్లౌజ్ ఇలా తీసుకున్నారు.
చాలామంది అయితే హల్దీస్కి, కాన్వకేషన్స్కి ఉంటాయి కదండి కాలేజ్లో, వాటికి ఇవి బాగా ప్రిఫర్ చేస్తున్నారు అనమాట.
ఓకే, ఇది కూడా డిఫరెంట్గా ఉందండి.
ఇట్లాంటి డిజైనర్ శారీస్ కూడా చాలా ఉన్నాయండి స్టోర్లో. మీకు శాంపిల్కి కొన్ని పీసెస్ వీడియోలో యాడ్ చేసాం, మన వీడియోలో ఎంత అవుతుందని. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి శారీస్ అన్ని చూడొచ్చు. సో ఇప్పటివరకు మనం హై ఫ్యాన్సీ శారీస్ అన్ని కూడా చూసాం కదా అండి. ఇక్కడ పట్టు కూడా మంచి కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న వింటేజ్ పట్టు శారీస్ కూడా ఉన్నాయి. పట్టు శారీస్ ఏ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతాయి సౌజన్య గారు?
మనకి 5,000 నుంచి స్టార్ట్ అవుతుంది ప్యూర్ కంచిపట్టు. 5,000 నుంచి 35,000 దాకా ఉంటాయండి.
అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు ఈ వింటేజ్ అయితే ఎలా ఉన్నాయండి బడ్జెట్?
ఆఫ్టర్ డిస్కౌంట్ 13,500 అలా పడుతుందండి ఈ శారీ అయితే.
ఓకే, మనకు silk mark certificate వస్తుంది.
మనకి with silk mark certified
మనకి పట్టు శారీస్ పైన up to 60% వరకు డిస్కౌంట్ ఉంటుంది.
up to కొన్ని కొన్ని ఉన్నాయండి, వాటి మీద అప్ టు 60% ఆఫ్ ఉంది.
ఓకే ఓకే ఓకే
ఇది బుట్టి డిజైన్ వచ్చింది కదండి, ఇది కొంచెం ఎక్కువ పడుతుంది. ఇది వితౌట్ బుట్ట, ఇది విత్ బుట్టి.
ఓకే. సో పట్టులో స్టాక్ ఉందండి, ఇదంతా కూడా మీకు డిస్ప్లే చేస్తున్నాము. ప్రైజెస్ అన్నీ చెప్పాలంటే మనకు వీడియోలో ఎంత అవుతుంది కాబట్టి మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్రైస్ ఎగ్జాక్ట్గా మీకు వచ్చేస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత ప్రైస్ ఉందనేది కూడా తెలిసిపోతుంది. పెళ్లి షాపింగ్ ఎవరైనా చేయాలనుకుంటే స్టోర్కి ఒకసారి రండి, మన ఛానల్ తరపున స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే భలే ఉంది.
ఇవన్నీ బ్రైడల్స్ అండి, ఇవన్నీ బ్రైడల్స్ ప్యూర్ కంచిపట్టు.
ఓకే,
చాలా ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, అన్నీ కవర్ అవ్వట్లేదు.
ఇప్పుడు ఇవి 20,000 బిలోలో వస్తాయండి అప్రాక్సిమేట్గా?
ఇవన్నీ 20,000 బిలోలోనే వస్తాయి.
బిలోలో వస్తాయి. ఓకే
ఇవి కూడా అండి బ్రైడల్స్. ఇప్పుడు మనకి
ఓకే, ఇది కలర్ కాంబినేషనే డిఫరెంట్గా ఉందండి, అసలు చాలా బాగుంది.
అన్నీ కంచిపట్టు బార్డర్ కాకుండా ఇది విత్ మీనాకారి బార్డర్ అండి, చాలా డిఫరెంట్.
ఇది డిఫరెంట్గా మీనాకారి కూడా మంచిగా మనకి సిల్వర్ జరీతో వచ్చేసి అలా డీసెంట్ లుక్లో బాగుందండి. మామూలుగా ఈ కలర్కి ఎక్కువ పింక్ బార్డర్స్ అవే చూస్తూ ఉంటాము, ఇది బాగుంది.
అవునండి, డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉంటాయి మన దగ్గర.
అన్నీ సెలెక్టెడ్ ఐటమ్స్ తెచ్చుకున్నారండి.
ఇవన్నీ ఇది కూడా వింటేజ్ అండి, విత్ చాలా బిగ్ బార్డరు, చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి ఇదంతా.
ఓకే, అది కూడా చూడండి, మీనాకారిలోనే డిఫరెంట్గా.
ఇదిగోండి మీనాకారి, ఇది విత్ బెనారసీ బార్డర్ అండి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్. ఇప్పుడు పెళ్లి కూతురికి 4-5 శారీస్ తీస్తారు కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మోడల్లో ఉంటుంది.
అవును, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ తీసుకోవచ్చు. ఓకే,
ఇప్పుడు పెద్దవాళ్ళు చూస్తారు కదండి, మాకు ఆల్ ఓవర్ వద్దు, మాకు ఇలా బుట్టి కావాలంటే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ అనమాట.
అవును, ఎక్కువ జరీ కూడా వద్దు అనుకుంటే కూడా ఇవి డీసెంట్గా బాగుంటాయి. ఇవి ఎంత బడ్జెట్ లోపు వస్తాయండి?
ఇవి 10 లోపే వస్తాయండి, 7,800 అలా పడతాయి మనకి.
10 లోపే వస్తాయి. ఓకే
ఈ ప్రైస్లో చాలా మనకి ప్యూర్ కంచిపట్టు ఇస్తున్నామండి.
ఓకే, ఇవన్నీ హ్యాండ్లూమ్స్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్.
ఇవన్నీ
మీరు స్టోర్కి వస్తే క్వాలిటీ ఫీల్ చూసుకొని తీసుకోవచ్చు. స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
11 to 9 అండి.
11. సండేస్ ఓపెన్ ఉంటుందా?
Sundays open, whole week open ఉంటుంది.
everyday open ఉంటుంది. ఓకే,
ఒకవేళ మాకు ఎవరైనా కొంచెం ముందు వస్తామన్నా ముందు వస్తాం అనమాట, ఓపెన్ చేస్తాము.
కాల్ చేసి వస్తే కూడా ముందు కూడా ఓపెన్ చేస్తారు. ఓకే, కొంచెం దూరం నుంచి వచ్చే వాళ్ళు అట్లా ఎవరైనా ఉంటే మీకోసం ముందు కూడా ఓపెన్ చేస్తారు మీరు ఫోన్ చేసి వస్తే.
ఇది గ్యాప్ బార్డర్ అండి.
ఇది కూడా బాగుంది.
ఇవన్నీ మనకి 10 లోపే వస్తాయి. ఇప్పుడు చూపించిన బుట్టి డిజైన్, గ్యాప్ బార్డర్ ఇవన్నీ 10,000 లోపు మంచిగా ఈ దసరాలో మంచి ప్రైస్లో గ్రాప్ చేసుకోవచ్చు.
ఇది కూడా బాగుంది కలర్, మంచి శారీ.
ఇది డిజైనర్ అండి, ప్యూర్ ముంగా సిల్క్.
ఓకే,
మీరు చూడొచ్చు, చిన్న కంచి బార్డర్ వచ్చి అసలు చాలా
చిన్న బార్డర్, బార్డర్స్ అన్నీ మంచి డీసెంట్ బార్డర్స్ తీసుకొచ్చారండి, బాగున్నాయి.
పేస్టల్ షేడ్లో వస్తుందండి ఇది. మీరు చూడొచ్చు, అసలు ఫ్యాబ్రిక్ ప్యూర్ అనమాట, ముంగా ఉంటుంది. ఇదైతే ప్యూర్ ముంగా సిల్క్, కొంచెం కాస్ట్ కూడా ఉంటుందండి.
ఓకే ఓకే,
డిజైనర్ పీస్ అనమాట ఇది, క్యాట్లాగ్.
బాగుందండి. డిజైన్ కూడా మంచి అన్ని కలర్స్ బ్రైట్గా కనిపిస్తూ డీసెంట్ లుక్లో బాగుంది.
చాలా క్లాసీగా ఉంటుందండి డ్రేప్ చేస్తే. ఇవేంటంటే టస్సర్.
ఓకే,
మన దగ్గర అన్ని ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయి అనమాట, అన్ని వెరైటీస్.
దొరుకుతాయి.
ఇవన్నీ టస్సర్లో వెరైటీస్.
ఓకే, స్టాఫ్ కూడా లేడీస్ స్టాఫే ఉంటారండి. చక్కగా మీకు ఏం ఇబ్బంది లేదు, దగ్గరుండి మీకు కలెక్షన్ చూపిస్తారు.
మా స్టాఫ్ కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తారండి, అంటే ఎవరికైనా మంచిగా చూపించడం అలా. నెక్స్ట్ అండి, ఇది విక్టోరియన్ సిల్క్. మీకు Victorian silk with meenakari border వచ్చిందండి.
work వచ్చేసింది. ఓకే,
శారీ అంతా మీకు ఎలా ఉంటుందంటే సాటిన్లా ఉంటుంది.
ఆ ఫీల్ అలా ఉంది, సాటిన్ ఫీల్ ఉంది.
చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చి బుట్టి వచ్చి మనకి ఫ్యాన్సీలా ఉంటుంది, కానీ ఫంక్షన్ వేర్ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి.
యూజ్ చేసుకోవచ్చు.
చాలా బాగుంటుంది. డ్రేప్ చేసాక దీని లుక్ 10 టైమ్స్ పెరుగుతుంది అనమాట.
అవును, మనం ఇలా చూసిన దానికన్నా చాలా శారీస్ కట్టుకున్నాకనే లుక్ ఎలివేట్ అవుతాయండి. ఇదిగోండి ఇలా ఉంటుంది మీకు శారీ అంతా. బ్లౌజ్ ఇదిగోండి ఇట్లా బూటీస్ వస్తాయి బ్లౌజ్కి. ఇది ఎంత బడ్జెట్లో వస్తుందండి?
ఇది 6 చేంజ్ అలా వస్తుందండి, 5 చేంజ్లో వస్తుంది.
ఓకే, ఆఫ్టర్ డిస్కౌంట్.
5-4 చేంజ్లో అలా శారీ వస్తుంది.
ఓకే,
మనకి ఎంత పెద్ద ఫంక్షన్ అయినా ఈ శారీ డ్రైప్ చేసుకుని వెళ్ళొచ్చు.
కట్టేసుకుని వెళ్ళిపోవచ్చు. అవును, దీంట్లో కలర్స్ ఉన్నాయి చాలా మంచి మంచి బ్రైట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి దీంట్లో.
ఇందులో కొన్ని కలర్స్ అన్నీ కూడా
ఇది భలే ఉందండి.
ఇందులోనే మీనాకారి బార్డర్ కాకుండా నార్మల్ బార్డర్ వచ్చిందండి.
ఓకే
ఇది సేమ్ అంతే, కానీ బార్డర్ ఒక్కటే చేంజ్ అవుతుంది.
ఓకే,
ఇదేంటంటే టర్నింగ్ బార్డర్ అంటున్నారు కదండి, అదొకటి.
అవును. ఓకే
నెక్స్ట్ క్రేప్ సిల్క్ అనండి.
ఓకే,
చాలా చిన్న బార్డర్ వచ్చి మీకు బార్డర్ కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది చూసారండి.
డిఫరెంట్ తీసుకున్నారు.
అలాగే బుట్టి కూడా మీకు లీఫ్ డిజైన్ వచ్చి చాలా డిఫరెంట్గా వస్తుంది అనమాట.
బడ్జెట్ అండి?
బడ్జెట్ కూడా తక్కువే అండి, 4200 అండి.
ఓకే,
3000 చేంజ్లోనే ఉంటుంది. ఇది కూడా ఫంక్షన్ వేర్కి చాలా బాగుంటుంది,
చాలా బాగుంటుంది. మనం చూసే శారీస్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అన్నీ కూడా స్పెషల్ శారీస్, దేనికదే చాలా బాగుంది. మీకు శారీ అంతా ఇలా ఉంటుంది.
చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది అండి ఇది.
కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్. ఇది చాక్లెట్ బ్రౌన్ కాదు, మెరూన్ కాదు, మిక్స్డ్ లాగా వచ్చేసింది మనకి ఇది. దీంట్లో కలర్స్ మంచి బ్రైట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి దీంట్లో అన్నీ కూడా.
ఇందులో కొన్ని కలర్స్
4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు.
మన దగ్గర అన్నీ చాలా లైట్ వెయిట్లో ఉంటాయండి. మనకి ఫ్యాన్సీలోనే ఒక డిఫరెంట్ అండి.
ఓకే
హాఫ్ నార్మల్ ప్లెయిన్ వస్తుంది, హాఫ్ షిమ్మర్ వస్తుందండి.
ఓకే, వెరైటీ ఉందండి ఇది. ఇదిగోండి మీరు జరీ చూడొచ్చు, అంటే షైనింగ్ ఇది నీ లెంత్ వరకు ఒకలాగా తీసుకున్నారు, ప్యాటర్న్ పైన ఇంకా ఒకలాగా ఉందన్నమాట.
ఇది ప్లెయిన్ వస్తుంది విత్ చిన్న బుట్టి.
ఓకే
ఇది ఎలిఫెంట్ బుట్టితో వచ్చి షిమ్మర్ వస్తుందండి.
ఓకే,
చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉంటుంది.
కొంచెం డిఫరెంట్గా,
అలాగే మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫెదరీ వెయిట్లో ఉంటుంది.
లైట్ వెయిట్. అవును, కలర్ కూడా చాలా బాగుంది ఇది.
అలా కంఫర్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి.
సీ బ్లూ కాంబినేషన్లో వస్తుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ప్రైస్ ఎంతలో అన్నారు ఇది?
ఇది కూడా రీజనబుల్ ప్రైస్ అండి, 4300, 3200 చేంజ్లో అలా మనం ఈ శారీస్ని పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, దీంట్లో ఆల్మోస్ట్ ఒక 6 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. అన్నీ డిస్ప్లే చేస్తున్నాను, చక్కగా చూడండి.
కలర్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ వచ్చాయి, బాగున్నాయండి.
అన్నిటికీ హాఫ్ నీ లెంత్ వరకు షిమ్మర్ ఇలా వస్తుంది.
అంతే.
ఓకే, ఇది కూడా బాగుంది.
ఈ శారీస్ చూసాను, చాలా డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటాయి.
టస్సర్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, thread work.
టస్సర్ మీద నీల Border ఏమో ఫ్లోరల్తో వచ్చింది.
ఓకే,
మనకు పైనంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చిందండి, ఎంబ్రాయిడరీ.
thread work వచ్చింది, బాగుంది.
చాలా క్లాసీ లుక్లో ఉంది, కంఫర్ట్ వైజ్ కూడా బాగుంటుంది.
ఓకే,
ప్రైస్ కూడా మనకి 2800 అండి ఈ శారీస్ అన్నీ.
లో బడ్జెట్లో
చాలా లో బడ్జెట్, అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది,
ఇది టీచర్స్ అట్లా ఆఫీస్ వేర్కి కట్టుకోవాలనుకున్నా కూడా మంచి డీసెంట్ లుక్ ఉంటాయి, బాగుంటాయి.
చాలా బాగుంటుందండి.
టస్సర్ శారీస్ ఎప్పుడైనా చాలా డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయి మనకు.
అవునండి.
దీంట్లో కలర్స్ డిజైన్ సేమ్.
ఇందులో మనకి ఇది చాలా మంచి ప్రైస్లో వస్తుందండి ఇవి శారీస్.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 2500 అండి. ఇది 2800.
2800 అండి, ఆఫ్టర్ డిస్కౌంట్ ఇంకా తగ్గుతుంది.
ఓకే, దీంట్లో ఇదిగోండి, ఇదంతా కూడా కలర్ చార్ట్ మనకి 8 కలర్స్ వరకు ఉన్నాయండి దీంట్లో.
ఇది ఒక వెరైటీ అండి. మనకి ఇది డాలర్ బుటీ అని ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉందండి శారీస్.
ఓకే,
మనకి బార్డర్ కూడా మీరు చూడొచ్చు, 2 డిఫరెంట్ బార్డర్స్ వచ్చాయి.
డిఫరెంట్గా, అవును, యూనిక్గా ఉందండి ఇది డిజైన్ కూడా మనకి.
చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది డ్రేప్ చేసాక. విత్ సిల్వర్ అండ్ గోల్డ్ బుటీ వచ్చింది. మనకి శారీ అంతా పైపింగ్ వచ్చి.
బ్లౌజ్ కాంట్రాస్ట్. ఓకే, అదే పైపింగ్ కాంబినేషన్లో బ్లౌజ్ తీసుకున్నారు మనకి. అదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది, బాగుంది. ఇవి ఎంత బడ్జెట్లో వస్తాయండి?
ఇవి 3900 అండి.
25% వచ్చేస్తుంది.
2900లోనే మంచి పార్టీ వేర్ శారీస్ గ్రాప్ చేసుకోవచ్చు.
ఓకే, దీంట్లో ఇంకో కలర్ ఆప్షన్ ఉందండి.
ఇంకొక కలర్ ఉంది.
ఓకే, దీనికి కాంట్రాస్ట్గా గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారండి. సో ఇలాంటి డిజైనర్ శారీస్ కానీ పట్టు శారీస్ కానీ స్టోర్లో చాలా చాలా కలెక్షన్ ఉంది. 365 డేస్ స్టోర్ ఓపెన్ ఉంటుంది. మార్నింగ్ టైమింగ్స్ ఏంటండి?
11 to 9 అండి.
11 to 9 store timings కూడా మెన్షన్ చేశాను. అండ్ స్టోర్కి సంబంధించిన Location, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ స్టోర్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ వీడియోలో కూడా ఉంది. చక్కగా మీరు ఆన్లైన్లో కూడా షాపింగ్ చేసుకోవచ్చు, స్టోర్ విజిట్ అయినా చేయండి. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.